Ram Talkకి తిరిగి స్వాగతం. ఆంధ్రలో బీజేపీ ఎప్పటికీ గుణపాఠం నేర్చుకోదా? తప్పుల మీద తప్పులు, తప్పుల మీద తప్పులు చేసుకుంటూనే వెళ్ళిపోతాం. ఒకనాడు ఒక వ్యూహం ప్రకారం కాపుల్ని పైకి ప్రొజెక్ట్ చేయాలని చెప్పి చూసింది. మొదట్లో కన్నా లక్ష్మీనారాయణ అధ్యక్షుడిగా చేశారు, తర్వాత సోము వీర్రాజుని అధ్యక్షుడిగా చేశారు. ఓకే, వాళ్ళ వ్యూహం ఏంటంటే మిగతా రెండు పార్టీలు రెండు రెండు సామాజిక వర్గాలకి ఆధిపత్యం వహిస్తున్నాయి కాబట్టి ఇది కాపుల్ని వీళ్ళు చేయాలనేటువంటి ఒక వ్యూహం తీసుకుంది బీజేపీ. మరి అది తర్వాత మరి ఇప్పుడైతే సోము వీర్రాజుని మార్చి దగ్గుబాటు పురంధేశ్వరిని తీసుకొచ్చింది. మరి ఇప్పుడు వ్యూహం ఏంటో నాకు తెలియదు. ఎందుకనంటే తిరిగి మళ్ళా టీడీపీ సామాజిక వర్గం ఆధిపత్యం ఉన్న వాళ్ళ దీని కిందకే దీన్ని తీసుకొచ్చారని అనుకోవాలా, లేకపోతే ఎందుకు తీసుకొచ్చిందో నాకు తెలీదు. కానీ మొత్తం మీద మాత్రం బీజేపీ తీసుకొచ్చినటువంటి ఈ మార్పు ఏదైతే ఉందో పురంధేశ్వరిని అధ్యక్షురాలు చేసిన తర్వాత ఒక్కసారిగా యూటర్న్ తీసుకుందా బీజేపీ అని అనిపిస్తూ ఉంది. చూస్తూ ఉంటే మాత్రం నాకు అట్లా అనిపిస్తూ ఉంది. ఎందుకంటే మొదటి నుంచి పార్టీకి విధేయులుగా ఉన్నవారు ఒక్కరు కూడా లిస్టులు లేరు. సోము వీర్రాజు ఎక్కడికి వెళ్ళాడు, పివిఎన్ మాధవ్ ఎక్కడికి వెళ్ళాడు, జీవీఎల్ నరసింహారావు ఎక్కడికి వెళ్ళాడు, అందరికన్నా ముఖ్యంగా విష్ణువర్ధన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళాడు, వీళ్ళందరూ ఎక్కడికి వెళ్ళారో నాకు తెలియట్లేదు. మరి అభ్యర్థుల లిస్టు అటు ఆరుగురు పార్లమెంటు, ఇటు పది మంది అసెంబ్లీ అభ్యర్థులు ప్రకటించారు. సరే, రాజకీయంగా అలా ఉంటే సామాజిక పరంగా ఏదైతే మీరు సంఖ్యాపరంగా పెద్దదైన కాపు సామాజిక వర్గాన్ని ఓన్ చేసుకొని దాని దాన్ని ఫోకస్ చేయాలని చెప్పే ప్రయత్నం చేశారో ఆ సామాజిక వర్గంలో ఒక్కరికి కూడా సీట్ ఇవ్వలేదు. సిక్స్ ప్లస్ టెన్లో ఏం జరిగింది అసలు? ఎందుకు ఆశ్చర్యకరంగా ఉంది అంటే ఇంత యూటర్న్ ఎందుకని ఎక్స్ట్రీమ్? అప్పుడేమో అంత ఫోకస్ చేశారు, ఇప్పుడేమో టోటల్గా నెగ్లెక్ట్ చేశారు. అదే టైంలో ఏంటి మిగతా వాళ్ళల్లో కూడా, అంటే నేను సామాజిక పరంగా మరి రాజకీయాల తర్వాత సామాజిక కూర్పు అనేది చాలా ఇంపార్టెంట్గా బీజేపీ తీసుకుంటుంది. పై చెప్పకపోయినా యూపీలోనైనా బీహార్లో అయినా ఇంకొక చోటైనా సామాజిక కూర్పుని ప్రధానంగా ఎప్పుడు విస్మరించదు బీజేపీ. మరి ఈసారి ఇక్కడ ఏం జరిగింది? పాత సాంప్రదాయ పద్ధతుల్లోనే ఉంది ఇవాళ అభ్యర్థుల సెలక్షన్ లిస్టు చూసేటట్టయితే.
దాంతోపాటు ఇంకొక ఒక ప్రజల్లో వచ్చిన ఇదేంటంటే టీడీపీ నుంచి వచ్చి ఒక విధంగా వాళ్ళు ఈ రోజుకి వాళ్ళ ఆత్మంతా టీడీపీలో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళే డామినేట్ చేస్తున్నారు అనేటువంటి భావన జనంలో బాగా ఏర్పడేటట్టుగా ఈ అభ్యర్థుల లిస్టు చూసినా ఉంది. టీడీపీ నుంచి వచ్చిన వాళ్ళు డబ్బులతోటి మేనేజ్ చేయగలిగిన వాళ్ళు. ఆ ఏంటో వివరాలు చూద్దాం మనం. అంటే నేను నేనేం బీజేపీని మరి నా వీడియోలు తెలిసిన వాళ్ళందరూ కూడా మోడీ అభిమాని అని అందరూ అంటారు. కానీ వీళ్ళు ఆంధ్రాలో వరకు చూసేటట్టయితే మాత్రం టోటల్లీ టోటల్లీ డిసప్పాయింటెడ్గా ఉంది. ఒక్కసారి లిస్టు చూ లిస్టును పరిశీలిస్తానండి. లోక్సభకి ఆరు స్థానాలు, అందులో రెండు రిజర్వ్డ్. సో దాంట్లో వీళ్ళకి చాయిస్ ఉండదు కదా. అరకు ఎస్టీ, తిరుపతి ఎస్సీ. ఆ తిరుపతి కూడా నిన్నటిదాకా వైసీపీలో ఉన్నాయని తీసుకొచ్చి పెట్టారు వరప్రసాద్ని. సరే, అది పక్కన. మిగతాయి నాలుగండి జనరల్ సీట్స్ నాలుగు. నాలుగులో ఒక్కటి కూడా బీసీకి ఇవ్వలేదు, కాపులకి ఇవ్వలేదు. ఒకటి కమ్మ, ఒకటి రెడ్డి, ఒకటి వెలమ, ఒకటి రాజుకి ఇచ్చారు. అంటే ఒకనాడు అనేవాళ్ళు బీజేపీ అంటే ఇవాళ మారింది నార్త్ ఇండియాలో. బీజేపీ అలా లేదు, అందరినీ కలుపుకెళ్తుంది. నేను ఎవరికి వ్యతిరేకం కాదు, సామాజిక కూర్పు సమతుల్యంగా ఉండాలి, అది కనపడలేదు ఇక్కడ. తర్వాత అనకాపల్లి ముఖ్యంగా నాకు అనిపించింది ఏంటంటే దీంట్లో చూస్తే రాజమండ్రి పురంధేశ్వరి తీసుకుంది. అనకాపల్లికి ఎవరిచ్చారండి? సీఎం రమేష్. ఆయనకి అసలు అనకాపల్లికి సంబంధం ఏంటో నాకు అర్థం కావట్లేదు. అది ఒరిజినల్గా మూడు సీట్లు జనసేన తీసుకున్న దాంట్లో ఒకటి అనకాపల్లి. బీజేపీ కోసం ఆయన వదిలిపెట్టాడట. మరి ఈ అనకాపల్లిలో ఎందుకంటే నాగబాబును పోటీ చేయిస్తారని ఒక వార్త బాగా బాగా గట్టిగా వచ్చింది. ఒక విధంగా ఆయన చెప్పిన ముందుగా చెప్పడం కూడా జరిగింది. సరే, ఆయన కాకపోయినా మరి అనకాపల్లి ఎందుకు నేను ఆ కాన్స్టిట్యున్సీ గురించి చెప్తున్నానంటే, గోదావరి జిల్లాల్లో ఇటువంటి బాగా పనిచేస్తాయి, చాలా సెన్సిటివ్గా ఉంటారు ప్రజలు. నువ్వు అనకాపల్లిలో ప్రధానమైనటువంటి సామాజిక వర్గం కాపులు. అల్లు అరవింద్ కూడా ఒకసారి పోటీ చేశాడు అక్కడ. న్యూమరికల్గా బాగా బలంగా ఉన్నటువంటిది కాపులు. కాకినాడ, అనకాపల్లి ఈ రెండు కూడా అదే పరిస్థితి. సరే, గోదావరి జిల్లాలో అన్ని చోట్ల ఉంటారు, ఇక్కడ కొంచెం ఎక్కువగా ఉన్నారు. కానీ వాళ్ళని విస్మరించారు. నువ్వు ఇచ్చేటప్పుడు కూడా బీజేపీ జనసేన బదులు బీజేపీ పోటీ చేస్తే కనీసం మరి ఆ సామాజిక వర్గాన్ని విస్మరించారు. అసలు అక్కడికి చెందని వాళ్ళని, అసలు ఆ ఏరియా కోస్తాకి సంబంధం సంబంధం లేని సీఎం రమేష్, ఆయన ఎక్కడో రాయలసీమలోని వెలమ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తిని తీసుకొచ్చి అక్కడ పెట్టారు.
ఏమనుకోవాలి అసలు దీనికి? అసలు ఏ విధంగా అనకాపల్లి ప్రజలు బీజేపీ సెలక్షన్ని హర్షిస్తారో నాకైతే అర్థం కావట్లా. ఎందుకంటే అక్కడ చెప్పాను కదా, చాలా సెన్సిటివ్గా ఉంటారు, చాలా ఇటువంటి విషయాలు జాగ్రత్తగా ఆలోచిస్తూ ఉంటారు గోదావరి జిల్లాలో. రాజమండ్రిలో మరి ఇప్పుడు మీకు క్యాండిడేట్స్ లేరా? సోము వీర్రాజు రాజమండ్రి అడిగినట్టుగా తెలిసింది. సోము వీర్రాజుకి ఇవ్వకుండా దగ్గుబాటి పురంధేశ్వరి తీసుకుంది. సరే, అక్కడ తీసుకున్నప్పుడైనా సరే అనకాపల్లి వేరే మీకు కాపు సామాజిక వర్గం ఇవ్వకపోతే ఎప్పటి నుంచో పనిచేసుకుంటున్న వైజాగ్లో పనిచేసుకుంటున్న జీవీఎల్ నరసింహారావు కన్నా ఇవ్వచ్చు కదా. ఆయన కొద్దిగా మరి ఎడ్యుకేటెడు, కొంచెం అన్నీ తెలిసినటువంటి వ్యక్తి. ఒక విధంగా చెప్పుకోవటానికి అనకాపల్లిలో నేను రాజ్య రాజ్యసభలో కాపుల సమస్యల గురించి ఎలుగెత్తి గొంతెత్తి చాటింది ఆయన ఒక్కడే. ఆ విధంగా చూసుకున్నా. సో ఏ విధంగా చూసుకున్నా కూడా మీకు సోమవీర్రాజుకి సీట్ ఇవ్వలేదు రాజమండ్రి, అదేమంటే రాష్ట్ర అధ్యక్షురాలు కాబట్టి పురంధేశ్వరి తీసుకుందాం అనుకున్నాం. మరి అనకాపల్లి ఎందుకు సీట్ ఇవ్వలేదు? మరి అటు కాపులకి ఇవ్వలేదు, కనీసం జీవీఎల్కి ఇవ్వలేదు. మీరు ఎక్కడి నుంచో తీసుకొచ్చి డబ్బులు ఉన్నాయి, ఆయన మీద ఒక మంచి అభిప్రాయం లేదు. ప్రతి వాళ్ళకి ఏంటంటే సీఎం రమేష్ అన్నా సుజనా చౌదరి అన్నా వాళ్ళని చంద్రబాబు నాయుడు స్వయంగా బీజేపీలోకి పంపించాడనేటువంటి భావన బాగా బాగా బలంగా ఉంది జనంలో. మరి అది నిరం నిజం చేసినట్టు అయింది. ఆయన కోసం జనసేన సీటు సాక్రిఫైస్ చేసి సీఎం రమేష్ కోసం అనకాపల్లి సీటు ఇస్తారా? చాలా అసలు వినటానికే అయింది. ఎందుకంటే మొత్తం మీద ఏం జరిగింది, ఈ నాలుగు సీట్లో ఒక్కటి కూడా కాపు సామాజిక వర్గానికి ఇవ్వలేదు. న్యూమరికల్లీ బిగ్ బిగ్ దీన్ని సమతుల్యం చేయమంటున్నాం. వాళ్ళకి ఒక్కరికే ఏమని నేను చెప్పట్లా, ఒకటని ఇచ్చుంటే బాగుండేది అనేది. ఇక అసెంబ్లీ చూద్దామండి. అసెంబ్లీలో పదిలో రెండు రిజర్వ్డ్ వీళ్ళు తీసుకుంది, రెండిట్లో బద్వేలు ఎస్సీ, అరకు వ్యాలీ ఎస్టీ, అవి పక్కన పెట్టండి. మిగతా ఎనిమిదిలో చూసుకుంటే రెండు బీసీలకు ఇచ్చారండి. అది రాయలసీమలో యాదవులకు ఒకరికి, వాల్మీకిలకు ఒకరికి ఇచ్చారు. మిగతా ఆరు ఆరు స్థానాలు ఓసీలండి. అక్కడికన్నా ఇక్కడ ఇంకెక్కువ ఉంది చాయిస్, ఆరు స్థానాలు. ఇందులో మూడు కమ్మ సామాజిక వర్గానికి ఇచ్చారు, కైకలూరు, ఎచ్చెర్ల, విజయవాడ వెస్ట్. రెండు రాజు సామాజిక వర్గానికి ఇచ్చారు, అనపర్తి, విశాఖ నార్త్. ఒకటి రెడ్డి సామాజిక వర్గం, జమ్ముల మొడగు. కాపులకు ఇక్కడ కూడా గుండు సున్నా. అంటే నేను అలా మాట్లాడుతున్నాను కాదు, ఎప్పుడు బీజేపీ సోషల్ ఇంజనీరింగ్లో ఎప్పుడు కూడా చాలా సెన్సిటివ్గా ఉంటుంది బీజేపీ.
మరి ఆంధ్రా బీజేపీకి మరి ఏమైందో నాకు తెలియదు. మీరు ఇవ్వాలనుకోవటానికి సీట్లు లేవా అంటే చాలా ఉన్నాయి. అసలు బీసీలకి ఇవ్వలేదు. విజయవాడ వెస్టు ఆ పోతిన మహేష్ జనసేన తరఫున ఆయన వాళ్ళకి ఆ సామాజిక వర్గానికి ఉన్న ఏకైక నియోజకవర్గం విజయవాడ వెస్ట్ మొత్తం రాష్ట్రంలో. దాన్ని సవర్లో ఏదంటారు, ఆ వాళ్ళకు ఉన్నటువంటిది ఒకే ఒక్క నియోజకవర్గం అదే తమ్మిన పోతురాజు కమ్యూనిస్టు ఆ దగ్గర నుంచి అప్పటి నుంచి అది కొంచెం వాళ్ళకున్న ఒకే నియోజకవర్గం అనేటువంటి భావన చాలా మందికి ఉంది. అక్కడికి వెళ్ళి సుజనా చౌదరి పోటీ చేయటం ఏంటండి? సుజనా చౌదరి చేయాలనుకుంటే ఆ సామాజిక వర్గం బలంగా ఉన్న ఎన్నో ఉన్న నియోజకవర్గాలు. విజయవాడ ఈస్ట్ చేయమనండి, టీడీపీ ఇవ్వచ్చు కదా సుజనా చౌదరికి, ఎన్నో ఉన్నాయి. ఆ ఎన్టీఆర్ జిల్లాలోనూ చాలా ఉన్నాయి. సో కాబట్టి విజయవాడ వెస్ట్ బలహీన వర్గాలు ఎవరో ఒకరు ఆయన పోతిన మహేష్ అడుగుతున్న నియోజకవర్గాన్ని జనసేన అల్టిమేట్గా బీజేపీకి ఇందుకోసం ఇచ్చిందా? నాకే నాకు అసలు బుర్ర పోతుంది. ఎచ్చెర్ల ఈశ్వరరావు ఇంకొక ఆయనకి ఇచ్చారు అక్కడ. ఆయన అక్కడ ఎచ్చెర్లకి కమ్మ సామాజిక వర్గం అస్సలు ఎక్కడ పంతను కనపట్లేదు. అక్కడ యాక్చువల్గా నాకు తెలిసి తూర్పు కాపులు ఎక్కువ ఉంటారు, కాపులు తూర్పు కాపులు. సరే, తర్వాత మరి కైకలూరు కామినేని శ్రీనివాస్, ఈయన గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. ఇప్పటికే ఆయన మీద చాలా ఒపీనియన్ ఉంది. ఆయన more than B J P loyalist T D P లాయలిస్టులని బాగా ప్రచారం ఉంది ఆయన మీద. సరే, నేను ఎందుకు అనాల్సి వస్తుందో నాకు అర్థం. విశాఖ నార్త్ విష్ణుకుమార్ రాజు కూడా అదే ఒపీనియన్ ఉంది ఆయన మీద. సరే, ఏంటంటే నా పాయింట్ అల్ల ఒకటేనండి, నేను ఒకరిని వెనకేసుకురావటం కాదు, సమతుల్యత మెయింటైన్ చేయాలి కదా. బీజేపీ బీజేపీ అతిపెద్ద పార్టీ, అన్ని రాష్ట్రాల్లో చేస్తున్నటువంటి సోషల్ ఇంజనీరింగ్ ఇక్కడ ఎందుకు చేయలేకపోయింది? బీసీలకి సీట్లు ఇవ్వకుండా తక్కువ ఇచ్చి కాపు సామాజిక వర్గం, అతిపెద్ద కాపు సామాజిక వర్గాన్ని పూర్తిగా విస్మరించటం అనేదాన్ని ఏంటో మరి ఎక్కడ యూటర్న్ తీసుకుంది? అంతకుముందు ఇద్దరు అధ్యక్షుల్ని కాపులు చేసింది బీజేపీ, ఇప్పుడేమో టోటల్గా నెగ్లెక్ట్ చేసింది. అంటే పై వాళ్ళకి ఇవన్నీ తెలుసా తెలియదా నాకైతే తెలియదు. ఇవి దీనివల్ల ఏమవుతుంది, వైసీపీకి మంచి ఆయుధం ఇచ్చిన వాళ్ళు అయ్యారు వైసీపీకి. ఎందుకని టీడీపీకి బీ టీమ్ అని చెప్పి వాళ్ళు విమర్శిస్తున్నట్టుకు అట్లానే పద్ధతుల్లో వీళ్ళల్లో సగం మంది టీడీపీని సెలెక్ట్ చేసినట్టుగా టీడీపీ క్యాండిడేట్స్గా జనం భావించే పరిస్థితికి వస్తుంది ఇది. ఈ సీఎం రమేష్, సుజనా చౌదరి, కామినేని శ్రీనివాస్, తర్వాత రోషన్న, బొజ్జ రోషన్న నిన్నటిదాకా టీడీపీ ఆయన. వీళ్ళ క్యాండిడేట్ ఉన్నట్లేరు, టీడీపీ వాళ్ళే వీళ్ళకి ఇక్కడ క్యాండిడేట్ని సప్లై చేశారు బద్వేలు ఎస్సీ క్యాండిడేట్కి. సో తర్వాత అసలు ఏమిటి అనేది నేనైతే దీని గురించి ఎలా మాట్లాడాలో నాకు అర్థం కావట్లేదు. కానీ ఏవైపు ఈ పార్టీ విధేయులు, పార్టీ అంటే పడి చచ్చేటువంటి వాళ్ళందరూ కూడా ఇంత అన్యాయం జరగటం అనేది మాత్రం ఆంధ్ర బీజేపీ పార్టీ ఇలా చేస్తుందని చెప్పి ఎవరు ఊహించలేదు. పురంధేశ్వరి అధ్యక్షురాలైన తర్వాత దారుణాతి దారుణంగా బీజేపీ పూర్తి యూటర్న్ తీసుకొని దేశంలో ఉన్నటువంటి బీజేపీ ఆలోచన విధానానికి భిన్నంగా ఇక్కడ కేవలం ఏదో కొన్ని వెస్టర్న్ ఇంట్రెస్ట్ తోటి పనిచేసింది అనేటువంటి భావన వచ్చే విధంగా మాత్రం అభ్యర్థుల సెలక్షన్ ఉందనేది మాత్రం వాస్తవం. చూద్దాం ఎలా మార్పులు వస్తాయో. ఇది ఈనాటి ram talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.